సస్పెండ్ చేయాలి అంబేద్కర్ అవమానించిన అమిత్ షాను వెంటనే. బర్తరఫ్ చేయాలి అమిత్ షాను వెంటనే. అంబేద్కర్ అవమానించిన అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. అమిత్ షాను వెంటనే. అంబేద్కర్ అవమానించిన అమిత్ షాను వెంటనే. పేదల పెన్నిధి అంబేద్కర్ అవమానించిన అమిత్ షాను వెంటనే. సిపిఎం జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. మెడకాయ తలకాయలేని అమిత్ షా గారు. కాబట్టి వెంటనే అంబేద్కర్ అవమానించిన దేవుణ్ణి అవమానించినట్టు ఈరోజు పేదలకు, హరిజన, గిరిజన, మాల, మాదిగ, కుమ్మరి, కమ్మరి, ఈ అన్ని సబ్బండ జాతులకు అంబేద్కర్ దేవుడు అని మేము చెప్తా ఉన్నాం. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కితే ఖబర్దార్ బీజేపీ వాళ్ళను మేము గోరి కడతామని తెలియజేస్తాను. అమిత్ షా గారిని వెంటనే మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే, ప్రధానమంత్రికి ఏమైనా ప్రజల పట్ల వివక్షత ఉంటే వెంటనే అమిత్ షాను సస్పెండ్ చేసి అతను జైల్లో పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం.
బీజేపీ ప్రభుత్వము మరి కేంద్ర మంత్రి అమిత్ షా మరి అంబేద్కర్ని రాజ్యాంగ నిర్మాతను అంబేద్కర్ అని ఆయన అవహేళన చేసినట్టుగా మాట్లాడడం జరిగింది. మరి ఈ సందర్భంలో మరి భారతదేశ వ్యాప్తంగా ఈ అమిత్ షా మాట్లాడిన మాటలు మరి ఆయనే మరి దేవుడు, మరి మీరు ఆ దేవుడను మొక్కితే స్వర్గం వెళ్తారని చెప్పి ఆ మాట ఈ అవహేళన చేసినట్టు మాట్లాడిన అమిత్ షాను వెంటనే మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలి. మరి అదేవిధంగా సిపిఎం పార్టీ తరఫున, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా ఈరోజు అన్ని మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. మరి అమిత్ షా గారు మరి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని పట్టుకొని ఇలా పార్లమెంటులో అనేక చట్టాలను తీసుకొచ్చి అనేక చట్టాలను కులానికి, మతానికి అన్ని రకాల ఇవాళ దళితులు కావచ్చు, వెనుకబడ్డ జాతులు కావచ్చు, ఇవాళ ఒక రాజ్యాంగానికి ఇవాళ గ్రామ పంచాయతీకి మొదలు పెడితే పార్లమెంట్ దాకా ఆయన అంబేద్కర్ రాసిన గ్రంథాన్ని చూసుకొని ఇవాళ పార్లమెంట్ నడుస్తున్నది. మరి అదే పద్ధతిలో అమిత్ షా కేంద్ర మంత్రి ఇంకొకసారి కనుక ఇసుంటి అవహేళన మాటలు మాట్లాడితే మీ గోరి కడతాం, మీకు బుద్ధి చెప్తాం. అమిత్ షా గారిని, అమిత్ షాను తక్షణమే బర్తరఫ్ చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది.